ఫ ట్వంటీ వన్ ఇయర్స్ బాక్ దే గాట్ వన్ ఆడియా హౌట్ రన్ టెంపుల్స్ ఇన్ ఫ్యూచర్ దేన దర్ ఆర్గనైజేషన్ వన్ విజన్ టడే ఇట్ ఇ టాక్ యూనివర్సల్ ఇఫ్ యూ సీ హియర్ ఆటీ ఫైవ్ ఫోకస్ ఆన్ ఎంగేజింగ్ ఎంపవరింగ్ అండ్ ఎన్హాన్స్ ద టెంపల్మీ రికగ్నైజింగ్ టెంపుల్ నోట్ జస్ట్ స్పరిచుల్ సెంటర్ బట్ ఆల్సో ఎకనమిక కల్చరల్ హసో హౌట్ూ రన్ ద టెంపల్స్ ఆల్సో దే ఆర్ డిస్కసింగ్ టడే దర్ వెరీమోషనల్ స్పీచర్స్ ఆల్సో ఆయ వెరీ హెస్ గ్రెండ్ ఇవెంట్ యునైట్స్ నియర్లీ ఫిఫ్టీన్టీ వన్ టెంపుల్స్ ఫ్రోమ్ సెవెంటీన్ కంట్రీస్ నోట్ ఓన్లీ ఇండియా దట్ ఇస్ ది పవర్ ఆఫ్ టెంపల్స్ ఫ్యూచర్ ఆల్సో ఆయ డోంట్ హెవ ఎనీ డాట్ దిస్ ఇజ ద గ్రేట్ లెగసి ఇన్హెరిటెడ్ బాయ్ ఇండియా అండ్ ఆల్ ఆఫ్ దిస్ విల్ గో గ్లోబలీ ఇట్ వంట్ స్టాప్ హియర్ నియర్లీ సిక్స్ ఎయిటీ ఫైవ్ మోర్ పార్టిసిపెంట్స్ ఆర్ జ్నింగ్ వర్చులీ టడే అండ్ టమోర వన్ లీవన్ స్పీకర్స్ ఆఫ్ డిఫరెంట్ ఎమనెంట్ ఏరియాంగ్ టూ అడ్రస్ ఫిఫ్టీన్ వర్క్స్ అండ్ ఆల్సో హవ్ సీన్ సిక్స్టీ ప్లస్ స్టాల్స్ అర్లీయర్ ఐ థు టా అరాౌండ్ మిడ్ నైంటీస్ ఐ థాక్ అబౌట్ టెక్నాలజీ నౌ ఎవరిబడి టాకింగ్ అబౌట్ టెక్నాలజీ ఐఎమ్ వెరీ హెప్పి అట్ ద టైమ్ ఐ స్టార్ట్ ఆఫ్ టెక్నాలజీ ఐటీ ఎవరి ఫ్యామిలీ శుడ్ హెవ్ వన్ ఐటీ ప్రొఫెషనల్ నౌ వీఆర్ టాకింగ్ టూ థౌజండ్ ఫైవ్ ఎవరి ఫ్యామిలీ శుడ్ హవ్ వన్ ఏఐ ప్రొఫెషనల్ వెరీ ఇంట్రెస్టింగ్ రీసెంట్లీ వన్ సర్వే గ్లోబల్ సర్వే దే కండక్టెడ్ ఆటి ఎస్పెషలీ ఏఐ యూటి సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ ఆఫ్ పీపుల్ ఆర్ అడోప్ఐ ఇన్ వే అదర్ వే వేర ఎస్ గ్లోబల్ అవరేజ్ థర్టీ వన్ పర్సెంట్ వీ ఆర్ ఫార్ ఫార్ హెడ్ ఆఫ్ అడోప్షన్ ఆఫ్ టెక్నాలజీ బట్ ఎట్ ద సేమ్ టైమ్ టెక్నాలజీ ఈజ్ వన్ గోడ్ ఈజ వన్ దో రిప్లేస్ట్ ఫర్ గోడ్ గోడ్ ఈ డ్ ఎనీ సైంటీస్ట్ టెక్నజీ ఎక్స్పర్ట్ ఆర్ ఎవరిబడి హెజ్ టూ ఫాలో దెస్టి డిసైడ్ బై గోడ్ సో వీ ఆర్ ఆల్ ఇన్స్ట్రుమెంట్ అండ్ అల్టిమేట్లీ వీ హూ డిపెండ్ ఓన్లీ ఆన్ గోడ్